అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ 7వ తేదీ సంవత్సరం 2024 సంవత్సరం తిథి షష్ఠి, నక్షత్రం ధనిష్ట, కర్ణం తైతలకర, పక్షం శుక్లపక్షం, యోగం వ్యాఖ్యుత, అర్చన రోజు శనివారం, జన్మరాశి కుంభరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:51 నుండి 12:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం 7:01 నుండి 7:41 వరకు ఉంటుంది. మరలా 7:42 నుండి 8:24 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9:36 నుండి 10:54 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 2:48 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. డిసెంబర్ నెల 7వ తారీఖు 2024 సంవత్సరం శనివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాము. ముందుగా సింహరాశిలో ఉండే చిత్రాలు నక్షత్రాలు వచ్చేసి మకా నక్షత్రం 1 2 3 4 పదములు, పూర్వ పాల్గొన నక్షత్రం 1 2 3 పదములు, ఉత్తర పాల్గొని నక్షత్రాలు 1 పదంలో ఉంటాయి. సింహరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో చూద్దాం. సింహరాశి వారికి శనివారం నాడు గ్రహచాల రీత్యా అనారోగ్యం నుండి మీరు కోరుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి వీలు కనిపిస్తుంది. ఎవరైతే పనులు ఎగ్గొట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలు వెంటాడతాయి. కాబట్టి అలాంటి పనులు చేయవద్దు. మీరు మీ శ్రీమతితో సింహాలను రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ను చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన ఆనందాన్ని రప్పించగలదు. మీ ప్రియమైన వారు వాటి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారు సంతపరచండి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈరోజు చదువు పట్ల ఇంట్రెస్ట్ చూపించడం కఠినమవుతుంది. మీ స్నేహితులతో కలిసి విలువైన సమయాన్ని వృధా చేస్తారు. వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది పని ఒత్తిడి. ఆ ఇబ్బందులన్నీ మటుమాయమైపోతాయి. మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మీరు వారితో ఎక్కువ సేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఈరోజు మీకు గురుడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందుగా వాటిని మంచి చెడ్డలను పరిశీలించండి. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతులాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. ఓటమి ఈరోజు మీ వెనకాలే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఉద్యోగ కార్యాలయంలో మంచిగా భావించినప్పుడు ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహ ఉద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు.
ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఎప్పటి నుంచి తెచ్చిపెడతారు. బలమైన పునర్నిశ్శబ్దం మరియు నెమ్మది అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిస్థితిని శక్తిని వంతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా సరే మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ యొక్క ఆలోచన కలిగిన వారితో చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడుపుతారు. మీ బలహీనతలన్నీ మీ బెటర్ ఆఫ్ ఇంటే దూరం చేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత కల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకు తీవ్ర విఘాతం కలిగించవచ్చును. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పుట్టడానికి సహాయపడతాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకే ఆనందమయం చేస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు పోయేది అద్భుతమైన రోజు. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. శ్రద్ధ తీసుకోవలసిన రోజు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారి అప్సెట్ చేయగల విషయాలు దాటించేయడం ఉత్తమం. గతం గురించిన కలలోనూ మునిగిపోవద్దు. మీరు పళ్ళు అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లగ్జరీ పొందగలరు. మీరు ఏ రోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వల్ల గొడవలు ఏర్పడవచ్చును. మీకు విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజెల్. మరా కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం. గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీకు మేం పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులు అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందించే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. ఈ ఆర్థిక జీవితంలో మీకు వరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొలిది మీకు ఈరోజు సమయం దొరుకుతుంది. ఏ రోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిగి అలరించండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లాభం తెచ్చిపెట్టే కొంత ఎగ్జైటింగ్ పర్సన్ని అనుభూతిస్తారు.
ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించిన వారితో వివాదాలు లేకుండా చూసుకోండి. మీ స్నేహితుడితో బహుకాలం తర్వాత కలబోతున్నాను అనే ఆలోచనలకే మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్టుగా ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. మీరు ఈ రోజున ధనాన్ని ఆధ్యాత్మిక కార్యాలని కొంచెం ఖర్చు చేస్తారు. మీ మానసిక తృప్తిని పొందగలరు. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. మీ వైవాహిక జీవితం ఈరోజు అద్భుతమైన అనుభూతిని మీ పరమ చేయనుంది. మీరు ఈరోజు ఉదయం ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతి తీసుకోండి. సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులు చేస్తుంది. దీన్ని తొలగించడానికి ముందు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా ఉన్నది. నిదానంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరట్టే చోటకి వెళ్ళకండి, దూరంగా ఉండండి. వ్యాపారస్తులు, కోటి రేటు వర్గాల వారికి లాభాలు రాయడం వల్ల ముఖాల్లో ఆనందం వెల్లువిస్తాయి. తెలుసుకోవాలన్న జ్ఞానం పసుపుకు కొంచెం స్నేహితులకు ఉపయోగపడుతుంది. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ వీక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశించి చేసుకోవచ్చు. వెనుకలో ఉన్న ప్రపోజల్ని అమలు జరుగుతాయి. మీరు బయటకు వెళ్ళి పెద్దవారితో భుజంపై కలిపి మాట్లాడుతూ ఉండాలి. సింహరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, వృత్తి జీవితం, సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాల్లో వారి జీవితం అంతగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 4. పరిహారం వచ్చి ఆహ్లాదకరమైన, నిండిన మరియు సంతోషకరమైన ప్రేమ జీవితం కోసం శనగపిండితో తయారు చేయబడిన స్వీట్లు మరియు రుచికరమైన వంటకాలను పంపిణీ చేయండి. మిగతా తినండి కూడా. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి చేయండి. ఆర్థికపరమైన కోర్టు సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటే మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీ కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకే ఆనందకరమైన కలను తెస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. శ్రద్ధ తీసుకోవలసిన రోజు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారి అప్సెట్ చేయగల విషయాలు తలెత్తకుండా.